హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రవ్వ తోటి గట్క అనమాట. గట్క కిచిడి మేమైతే గట్క అని అంటాము, కానీ ఇవన్నీ వేయమన్నమాట. చూపిస్తే ఏమేమి వేయాలో. ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నా, ఒక పావు కప్పు శనగపప్పు తీసుకొని ఇవి ఒక రెండు సార్లు కడగాలి. బాగా మంచిగా కడుక్కొని మళ్ళీ ఇవి ఒకటిన్నర ఒకటి బాగా అయినాయి కదా, ఒక మూడు చెంబులు వాటర్ పోసుకోవాలి. మూడు చెంబుల వాటర్ అయితే సరిపోతుంది అనమాట. కొంచెం మంచిగా కొంచెం లూజుగా వస్తుంది అన్నట్టు. మూడు చెంబుల వాటర్ పోసి ఒక రెండు లేకపోతే మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత దించేసుకోవాలి. ఇక్కడ పాలు పొంగిపోతున్నాయి కదా, నేనైతే ఇంకా రెండు మూడు విజిల్స్ పెట్టినా అనమాట. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకోవాలి. కుక్కరు చూడాలన్నమాట, ఉడికిందా లేదా అన్నట్టు చూడాలి. ఇది మొత్తం ఈ కుక్కర్ విజిల్ మంచిగా ఇట్లా మూత ఇట్లా ఊసి రావాలన్నమాట. అట్లా అప్పటి వరకు అట్లనే పెట్టాలి, మనం తీసేయొద్దు అనమాట గ్యాస్ అనేది. ఇట్లా మంచిగా ఉడికింది మెత్తగా. ఇక లూజు కూడా ఇట్లా ఉండాలన్నమాట. మన ఇష్టం అది. కొంతమందికి కొంచెం గట్టిగా ఇష్టం, కొంతమందికి లూజ్ ఇష్టం కదా. లూజ్ అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మనకి ఇట్లా గట్టిగానే ఉండాలనుకుంటే ఇక ఇక ఇట్లనే ఉంచేయచ్చు అనమాట. తినేదాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. శనగపప్పు జొన్న రవ్వ మంచిగా ఉడికింది కదా. గట్క అంటే ఒక ఓన్లీ జొన్న రవ్వతోటే గట్క పోసేది మేము చిన్న ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా బాపమ్మ మా అమ్మ వాళ్ళు పోసేదన్నమాట. ఇప్పుడైతే శనగపప్పు యాడ్ చేసిన మంచిగా టేస్ట్ బాగుంటుందని. మళ్ళీ ఒక రెండు ఇంచులు బటర్ వేసుకోవాలి. అవి ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. రెండు ఇంచులు బటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేయొద్దు. బటర్ వేసుకొని అది మంచిగా కరగాలన్నమాట. బటర్ మొత్తం కరగబెట్టుకోవాలి. చాలా చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ యాడ్ చేస్తాం కదా, డయాబెటీస్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తినొచ్చు, ఏ బాధ లేకుండా. చాలా హెల్దీ. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా, డైట్ చేసేటోళ్ళు కూడా తినొచ్చు, ఏం ఉండదు ఇందులో. ఇంకా మంచిగా ఒక ఒక క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకోవాలి. నేను అన్నీ ఒకటే గిన్నెలు వేసిన అనమాట. ఒక నాలుగైదు బీన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం మేము కారం తింటాం అనమాట. కారం పచ్చిమిర్చి వద్దనుకున్న వాళ్ళు మిరియాల పొడి వేసుకోవచ్చు. ఒక క్యారెట్ వేసిన అనమాట. ఇవన్నీ ఒకటే గిన్నెలో వేసి పెట్టిన అనమాట నేను. ఇంకా అన్ని గిన్నెలకి ఎందుకులే అన్నట్టు. మంచిగా బటర్ అంతా కరిగిపోయింది కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక పిడికడంతా కరివేపాకు వేయాలి. కరివేపాకు ఎంత వేస్తే అంత టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీసి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఎల్లిగడ్డ కూడా చాలా బాగుంటుంది. ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇంకా బాగా ఫ్రై కావని అవసరం లేదనమాట. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయితే కూడా బాగుండదు. మంచిగా మనం తింటుంటే ఇట్లా క్రంచి క్రంచిగా పండ్ల కింద తలగాలన్నమాట. ఉల్లిగడ్డ అయినా క్యారెట్ అయినా ఏదైనా సరే లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఇంతే సరిపోతుంది అనమాట. ఈ పోపు మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇంకా అందులో పోసుకోవాలన్నమాట గట్కల.
జొన్న జావ గట్క అనొచ్చు, జొన్న జావ అని కూడా అనొచ్చు. అది మంచిగా ఉడికింది కదా, ఈ పోపు అనేది అందులో పోసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఎల్లిపాయ ఫ్లేవర్ అయితే సా సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అన్నీ బాగుంటాయి, బటర్ ఎల్లిపాయ అన్నీ హెల్దీనే కదా, ఒక్కటి కూడా అన్హెల్దీ లేవు ఇందులో. మళ్ళీ నూనె కూడా అస్సలు వాడలే, కొంచెం బటర్ వేసి చేసినాం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది, సూపర్ హెల్దీ, ఎవరైనా టెన్షన్ లేకుండా చేసుకొని తినొచ్చు అనమాట. కొంచెం లూజుగా కొంచెం గట్టిగా అట్లా లూజుగా కావాలంటే కొంచెం వాటర్, వేడి వాటర్ పోసుకోవాలి, చల్ల వాటర్ పోయొద్దు, వేడి వాటర్ పోసుకోవాలి. మనం ఇట్లా గట్టిగానే ఉండాలనుకుంటే ఇట్లనే ఇక ఇప్పుడు ఇంత ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది అనమాట. చల్లగా అయ్యేదాకా అట్లనే ఉంటుంది. మనం కొంచెం లైట్గా లూజుగా చేసుకుంటే వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మరీ గట్టిగా అయినాక చల్లగా అయినాక తింటే అంత టేస్ట్ ఉండదు అనమాట. చేయంగానే ఇంకా పెట్టేసేయాలి పిల్లలకైనా ఎవరికైనా. మా పిల్లలు తిన్నారు. తర్వాత ఇంకా దించేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఉప్పు వేయడం మర్చిపోయినా నేను, అన్నేసుడు నన్నేసుడు అంటదట ఉప్పు. ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట టేస్ట్. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు ఉప్పు కూడా. పచ్చిమిర్చి వద్దనుకుంటే పెప్పర్ పొడి, మిరియాల పొడి వేసుకోవచ్చు. కారం చిన్న పిల్లలకు కూడా పెట్టవచ్చు, ఇది చాలా మంచిది అనమాట. మంచిగా ఉడుకుతుంది కదా మెత్తగా, చిన్నపిల్లలకైనా పెట్టవచ్చు. చిన్నపిల్లలు అంటే సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి, వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. హెల్దీ ఫుడ్డే కదా, ఏది అన్హెల్దీ లేదు ఇందులో, అన్నీ మంచివే ఉన్నాయి. క్యారెట్, బీన్స్, ఎల్లిపాయ, ఉల్లిగడ్డ, జొన్న రవ్వ, శనగపప్పు, నూనె అస్సలు లేదు. చూడండి ఎంత బాగా బాగా కనిపిస్తుంది కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.